Subscribe now and press the bell icon. Never miss an update.
Hi అండి, welcome to Mary garden. Good morning అందరికీ. ఉదయం ఉదయమే చాలా వాతావరణం కూడా బాగా చల్లగా ఉంటుందండి. నేను గార్డెన్లోకి వచ్చాను. గార్డెన్లోకి వచ్చి చూడండి, పొద్దుట అంటే చల్ల చల్లగా ఉంది ఉదయకాలమే. ఇవన్నీ నేను చూసుకుంటూ మీకు ప్రతిదీ కూడా చూపించి చెప్తున్నాను, ఎందుకంటే మీరు కూడా ఇలా తయారు చేసుకుంటారని. ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానంటే, కూరగాయలు చెత్త దోశ పెడుతున్నాను కదండి, అదే నేను ఇలా కంపోస్ట్ తయారు చేసుకున్నాను. సరే, ఎంత బాగా తయారైందో, చాలా బాగుందండి. కూరగాయల చెత్త, దానిపైనే మట్టి, మళ్ళీ కూరగాయల చెత్త, తర్వాత పులుసు మజ్జిగ ఉంటుంది కదా, అది వేసేసుకుంటే మీకు మట్టి కంపోస్ట్లా తయారైపోద్ది. చూడండి, మట్టి బాగుంటే మొక్క బాగుంటుంది. ఇందులో ఏదన్నా చిన్నది వచ్చినా మొక్కలు మొలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, పుదీనా మార్కెట్లో తీసుకొచ్చాను. దాన్ని పై పైన ఆకులు కట్ చేసి, ఈ ఆకు ఇలా ఉండగా వేర్లు ఉంటాయి కదండి, వేర్లు, ఈ వేర్లతోటి మనం ఈ మట్టి, ఈ పాల డబ్బా ఉంది కదా, ఇది ఓలు, ఓలుకి రాయి పెట్టాను, కొంచెం కొబ్బరి పీచు పెట్టాను. ఓకే అండి. ఇప్పుడు నేను దీనిలో ఏం చేస్తానంటే, ఇవన్నీ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్కి ఇలాగా రాయి ఇంకి పెట్టేసుకోవాలి. పెట్టిన ఇంకేమంటే ఇలాగా కొబ్బరి పీచు పెట్టేసుకోవాలి. తోటకూర పీసులు, ఇలాంటి కాళ్ళు ఇవి ఉన్నాయి చూసారా, ఏమాత్రం కూడా మట్టిలో ఉండకూడదండి. ఇక మైక సంచులు ఏంటి, ఇలాంటి తాళ్ళు ఏంటి, ఏదైనా మట్టిలో ఉందంటే మనకి మొక్కను చంపేస్తుంది. మొక్క చిక్కుడుకాయ
టమాటా దానికి వేసాను, దానికి వేసేకండి.
ఉల్లిపాడమ్మ పడేసరే బాగుంటుంది ఇది. పీస్ఫుల్. ఇది కంపోస్ట్ తయారైపోయిందండి. దీన్ని ఇలా వేసేసుకుని బలం చాలా బలం ఉంటుంది. అంటే ఇంకా మనం ఇంట్లో తయారు చేసుకుంటే మట్టి కలిసి వస్తుంది. భలే అయిపోయింది మట్టి. పెడతాను.
ఇది కూడా కూరగాయలతో తయారైంది మట్టి అండి. ఇంకా తయారైన దాన్ని తీసేస్తున్నాను. ఇలా వేసేసుకున్నాక మళ్ళీ మట్టి వేసేస్తాను. ఖాళీ అయిపోయినాయి అని తీసేసాను. తీసేసి నాకు మట్టి తయారు చేసుకున్నాక పెట్టుకోవచ్చని ట్రేలన్నీ నేను పెడుతున్నాను. దీంట్లో నేను పుదీనా పెడదామని ఇంత ఇలా చేసుకుంటున్నాను. బాగా వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ ఎప్పుడు ముందు రెండు సంవత్సరాల ముందు పెట్టినట్టున్నాను, చాలా బాగా వచ్చింది. ఒక వీడియోలో ఉంటుంది చూడండి. సరిపోయింది. ఇదిగోండి, ఇది కూడా కూరగాయలు ఫ్రూట్స్ తిన్నాయల్లా ఇందులో వేసేసుకొని ఇంకా మట్టి వేసేస్తూ ఉంటాను. ఇది ఇలా ఉంచేస్తే కంపోస్ట్ అయిపోద్ది. సరే, ఇలా గుచ్చేసుకోవాలి. ఆకులు అన్ని ఆకులు తీయకూడదు, ఇలా ఉండాలండి. ఇలా ఉన్నప్పుడు మీకు చక్కగా చిగురు చేద్దాం. ఇది ఎండిపోయింది. ఉన్నాయి ఏరైతే ఏదైతే వేరు ఉన్నదో ఆ వేరు తప్పనిసరిగా చిగిరేస్తుంది.
ఇలాగ ఏది పెట్టినా వచ్చేస్తుందండి. అంటే మట్టి ఇప్పుడు ఎలా తయారు చేసి పెట్టాను, మట్టి బాగుండాలి. మట్టి ఎప్పుడైతే బాగుందో మీరు ఏది పెట్టినా వస్తుంది. ఇప్పుడు ఓన్లీ కంపోస్ట్ మన కూరగాయల చెత్త తయారైంది మట్టి అన్నమాట ఇదంతా. అంటే ఇది ఆకుకూర మళ్ళీ మామూలుగా ఇది ఆకుకూరగే కాబట్టి ఫుల్గా వేయ అవసరం లేదు మట్టి. దీన్ని అయిపోయే కొద్దీ మనం మధ్య మధ్యలో వేసుకోవచ్చు. అలా ఉంటే సరిపోతుంది.
పర్లేదు.
ఇలా చేయటం అంటే నాకు చాలా ఇష్టం అండి. టైం ఉన్నప్పుడు ఇంకా టైం చూసుకుని ఇలాగా సెట్ చేసుకుని పెట్టుకొని ఇలా మొక్క ఏదైనా పెట్టుకోవాలనుకుంటే టైం కావాలి కాబట్టి అలా చేసుకుంటే మనకి ఏదైనా పండిద్ది. బద్ధకంతో ఏదో అలాగా పడేసాం కదా వచ్చేసింది కదా అనుకుంటే రాదు. ఇంట్రెస్ట్గా చేసుకోవాలి ఏదైనా. ఇంకా ఇవన్నీ ఏర్లే, ఇది వేరు చూసుకుని పెట్టుకోవాలి. నేను బయట నుంచి తెచ్చేటప్పుడు వేరున్నదే ఇలాగా మొలక మొలకలు వచ్చేదాన్ని తీసుకుని నేను ఇంట్లో పెట్టుకోవడానికి కానీ తీసుకుంటాను. కొన్ని కొన్ని రావు, కొన్ని వస్తాయి. కానీ బయట మందేసి పెంచుతారు కదా, అది ఊరికే చచ్చిపడిపోద్ది వేరు. దానికి తగ్గట్టు మనం బలం వేసుకుంటే ఇంట్లో పండించుకునే వాళ్ళు ఆ వేరుని గ్రోత్ చేసుకుని మొక్క రావడానికి ప్రయత్నిస్తుంది. లేకపోతే ఆ మొక్క రాదండి. సెట్ చేస్తారు.
ములగ చెట్టు చెప్పాను కదండి, పూత చాలా పూత పోస్తుంది, పూత రాలిపోతూ ఉంది, నిలవట్లేదు దీనికి. దీనిలో బలం తక్కువైనట్టు ఉంది. ఇది ఏం చేయాలంటే ఇది కిందకి దించేసి ఇవన్నీ కొంచెం క్లీన్ చేసి దానికి కూడా ఇప్పుడు నేను బలంగా ఇది ఏదేసానో ఆ వేరుకి బలం వేస్తాను, అప్పుడు చేయించాలి.